జమ్మూ దగ్గరలో ఉన్న కాట్రా వైష్ణోదేవి గుడి నుండి మీ నారాయణరావు. అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మా కాశ్మీర్ యాత్రలో భాగంగా జమ్మూకి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాట్రా వైష్ణోదేవి గుడికి వచ్చామండి. కాట్రాలో వసతి సౌకర్యాలు బాగుంటాయి. గుడికి వెళ్ళడానికి ఇక్కడ తొలుత బస్ స్టాండ్లో ఆధార్ చూపించి టోకెన్ వేయించుకోవాలండి. గుడి కొండ పాదాల దగ్గరకు ఆటోలో మనిషికి 30 రూపాయలు తీసుకుంటారు. 3 కిలోమీటర్లు ఉంటుంది. ఎంట్రీ దగ్గర నుండి కొండపైకి గుడికి 16 కిలోమీటర్లు ఉంటుందండి. రాను పోను 32 కిలోమీటర్లు నడిచి వెళ్ళవచ్చు. రోడ్డు చాలా బాగుంటుంది. ఇక్కడ చేతికర్రలు 30 రూపాయలకు అమ్ముతారండి. తీసుకుంటే మంచిది, నడక సులువు అవుతుంది. ఒకవేళ రిటర్న్ చేస్తే వాళ్ళు 10 రూపాయలు మనకు తిరిగిస్తారు. గుర్రాలు ఉన్నాయి, డోలీలు ఉన్నాయి, ట్రాలీలు కూడా ఉన్నాయి. గుర్రం రాను పోను మనిషికి 2200 తీసుకుంటారండి. డోలీలు 5000 తీసుకుంటారు, గవర్నమెంట్ రేట్లు. విడిగా బేరాలు కూడా ఉన్నాయి. మధ్యలో బ్యాటరీ కార్లు ఉన్నాయండి. ఒక నెల ముందు బుక్ చేసుకోవాలి. ఒకవైపు 400 రూపాయలు తీసుకుంటారు. అయినా సగం దూరం నడిచి వెళ్ళి అక్కడ హెలికాప్టర్, అక్కడ మనం ఈ బ్యాటరీ కార్ ఎక్కాలి. అలాగే హెలికాప్టర్ కూడా ఉందండి. 2 నెలల ముందు బుక్ చేసుకోవాలి. మనిషికి రాను పోను 4420 రూపాయలు తీసుకుంటారు. వైష్ణోదేవి గుడి నుండి భైరవ బాబా గుడికి రోప్వే కూడా ఉందండి. పైన 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. దారి పొడవునా అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. మహిమాన్వితమైన అమ్మవారు 3 రూపాలు గుహలో నక్షత్ర సంబంధమైన శిల రూపంలో దర్శనమిస్తారు.
Vaishno Devi temple దగ్గర నుంచి కాట్రా టౌన్ రాత్రి సమయంలో.
మహాసరస్వతి, మహాసరస్వతి, మహాలక్ష్మి మరియు మహాకాళీమాత రూపాల్లో వీరు దర్శనమిస్తారండి. కంబైండ్ అవతారం దర్శించుకోండి. గుడి 24 గంటలు. గుడి 24 గంటలు తెరిచి ఉంటుందండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. ఇంకా చాలామంది మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి.
దర్శనానికా?
సెలవు. నమస్తే. మీ నారాయణరావు, కాట్రా నుండి.
దర్శనానికా? ఇంకా దర్శనం అవ్వలేదా?
మహేశ్వరరావు లేరు, మహేశ్వరరావు, భీమేశ్వరరావు. కొడుకు.